నమస్తే, మంజుల మణికొండ.
మీ పేరు? ఓకే. సో ఈరోజు కేటీఆర్ గారిని ఏసీబీ విచారణకు అయితే పిలవడం జరిగింది ఈ ఫార్ములా కేసులో. సో ఏ రకంగా చూడొచ్చు దీన్ని?
ఇది రాజకీయ కక్ష అని అందరికి క్లియర్గా అర్థమవుతుంది. ఆయనే ఎంతసేపు ప్రశ్నించే గొంతుని అణగదొక్కడానికి చేస్తున్న ఇది ఒక ప్రయత్నం. ఇందులో ఏది నిజం లేదు, అది అందరికీ తెలుసు. కానీ అతను జైల్లో ఉన్నాడని అందరినీ జైల్లో పెట్టాలని అదొక పిచ్చి ప్రయత్నం ఇది. ఇందులో ఏమైనా క్లారిటీ ఉంటే ఇప్పటికెప్పుడు లోపల పెట్టేవాళ్ళు. ఇందులో ఏం లేదు నిజం కాబట్టి ఇప్పటిదాకా ఇంకా సాగదీస్తున్నాడు. ఓన్లీ డైవర్షన్, ప్రజలకు ఇచ్చిన 6 గ్యారంటీలని పక్కకు తప్పించే ఒక ప్రయత్నం చేస్తున్నాడు. అంతేగాని ఇక్కడ ఈ ఫారం ఈ కేసు దీని వల్ల ఏమీ రాలేదు, ఎవరికి ఏం నష్టం జరగలేదు. దానివల్ల మనకి ఎన్నో కోట్ల లాభం కూడా జరిగింది. అది వాళ్ళు కూడా సాక్ష్యాలతో సహా ప్రూఫ్ తో సహా చూపించారు, అందరికీ తెలిసిన విషయమే. అయినా దాన్ని మళ్ళీ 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 ఇంకా ఏదో చేయాలి ఏదో చేయాలని ఒక పిచ్చి ప్రయత్నం మన రేవంత్ రెడ్డి గారిది.
ఆల్రెడీ గతంలో ఇంతకు ముందు కూడా ఏసీబీ విచారణలో కేటీఆర్ గారు హాజరయ్యారు. ఇప్పుడు ఇది రెండోసారి. సో పలు మార్లు ఈ రకంగా విచారణకు హాజరు కావడం ఏ విధంగా?
అది ఓన్లీ ఒక మనిషిని ఆయనకు భయపడి, మన కేటీఆర్ గారికి భయపడి ఎప్పుడు వీళ్ళని ఎలా అయినా ఇరికించాలని ఒక చేస్తున్నాడు. ఆల్రెడీ ఒకసారి హాజరయ్యారు, అక్కడ ఏం దొరకలేదు. సారి ఇంకా కేటీఆర్ గారిని ఇంకో 100 సార్లు పిలిచినా వెళ్ళడానికి రెడీగా ఉన్నారు. ఎందుకంటే నిజం నిజమే, ధర్మం అనేది గెలుస్తుంది. ఆయన ఎంత అన్యాయంగా ఎన్ని కేసులు పెట్టి ఎన్ని ఏం చెప్పినా కూడా అబద్ధాలే. ఆల్రెడీ అతను అబద్ధాలు చెప్పి గెలిచిన వ్యక్తి కాబట్టి అతను చెప్పే ఏవి కూడా ప్రజలు నమ్మడానికి ఇప్పుడు సిద్ధంగా లేరు. ఆయన తాటాకుల చప్పుడుకి ఎవరు ఇక్కడ భయపడే వాళ్ళు లేరు. కాబట్టి కేసీఆర్ గారిని కాళేశ్వరం అని, కేటీఆర్ గారిని ఈ ఫార్ములా అని, ఇలా ఆయనకి ఏమి దొరకట్లేదు. పాపం ఎంతో ప్రయత్నం చేస్తున్నాడు వీళ్ళని ఎలాగైనా ఎంతసేపు వీళ్ళని బురద జల్లడానికి, వీళ్ళ మీద ఆపోజిషన్ వాళ్ళ మీద బురద జల్లడానికి చేస్తున్నాడే కానీ సరే ప్రజలకు ఇచ్చిన హామీలు కానీ గ్యారంటీలు కానీ దానికి ఇంతవరకు కూడా ఒక్క సమాధానం లేదు. మళ్ళీ అందాల పోటీ అని ఇంకా ఉన్న డబ్బుని కూడా ఇంకా అప్పుల పాలు చేస్తున్నాడు మన రాష్ట్రాన్ని. కానీ అభివృద్ధి చేసేది ఒక్కటి కూడా కనబడట్లేదు.
ఏదైతే ఈ ఫార్ములా రేస్ ఉందో అందులో 55 కోట్ల అవినీతి జరిగింది, విదేశాలకు డబ్బు మళ్లించారని కూడా చెప్తున్నారు.
అతను చెప్తాడు, అతను ఎంతసేపు అయినా ఏదైనా చెప్తాడు. ఎందుకంటే ఆల్రెడీ ఆయన కక్ష వీళ్ళ మీద ఎలాగైనా రివెంజ్ తీర్చుకోవాలనే వచ్చాడు. అతను అసలు మంచి